అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ధర్మానికి ప్రతినిధిగా, ఒక మతానికి ప్రతినిధిగా ఇద్దరు వ్యక్తులు మన దగ్గరికి వచ్చారు. వారి గురించి, వారి యొక్క ఆచార వ్యవహారాల గురించి మీ అందరితో పంచుకుంటారు. నమస్కారం అండి. నమస్కారం. చెప్పండి, ఇప్పుడు ఉగాది పండగ ఎందుకు చేసుకుంటారు? ఉగాది అంటే కొత్త సంవత్సరం అండి. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని ప్రారంభించిన రోజు, యుగం ప్రారంభమైన రోజు కాబట్టి ఉగాది. ఈ ఉగాది ప్రకృతి సిద్ధంగా కాలానుగుణంగా వచ్చే పండుగ అండి. కూడిక పండుగలు అని చేస్తారు. అవి ఏం పండుగలు? అవి ఎందుకు చేస్తారు? అవసరం ఏంటి? కూడిక పండుగలు అంటే మా షెడ్లో గొర్రెల సంఖ్య పెరిగింది అనుకోండి, వాళ్ళు తెచ్చే దశమ భాగాలు గట్టా కొంచెం రాసుకుని ఎంత పెరిగిందో చూసుకునేది కూడికల పండుగ అండి. సంక్రాంతి పండుగ ఎలా చేసుకుంటారు? ఎందుకు చేసుకుంటారు? మన సంక్రాంతి పండుగ మరి ఈ పంటలకి ప్రధాన కారకుడు సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడు వల్లే మనకు ఆహారం దొరుకుతుంది కాబట్టి ఈ సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలో ఉంటాడు కాబట్టి ఆయన వల్ల మనకి పంటలు ఇంటికి వచ్చాయి కాబట్టి అందరూ సంతోషంగా కృతజ్ఞతతో చేసుకునే పండగే ఈ సంక్రాంతి పండుగ అంటే. అలాగే మరో పండుగ తీసివేత పండుగలు అంటారు. అవి ఎందుకు చేస్తారు? తీసివేతల పండుగ అండి. అదేంటంటే మా షెడ్లోకి గొర్రెలు తగ్గుతుంటుంటారంట అప్పుడప్పుడు. వాళ్ళు మారిపోయి స్వధర్మంలోకి వెళ్ళిపోతారు. ఆ గొర్రెలు తగ్గినప్పుడు దశమ భాగం తగ్గిపోతుంటాయి. అందుకని అప్పుడు మేము తీసివేతలు ఎంతమంది తగ్గారని తీసివేతల పండుగ పెడతామండి. దసరా పండుగ ఎందుకు చేసుకుంటారు? విజయదశమి కానీ దీపాలు కానీ చెడుపై మంచి విజయం సాధించినప్పుడు వచ్చే పండుగలు ఇవి. చెడు ఎప్పుడు కూడా చంపబడాలి, మంచి ఎప్పుడు కూడా బతికుండాలి. కనుక ఈ మంచి ఎప్పుడైతే విజయం సాధించిందో దాన్నే ఈ దసరా పండుగ అని దీపావళి పండుగ చేసుకుని ఉంటుంది. అలాగే అర్ధరాత్రి పండుగలు అంటారు కదా, అవి ఎందుకు చేస్తారు? అర్ధరాత్రి పండుగలు అండి. అర్ధరాత్రి పండుగలు అంటే చాలామంది స్త్రీలకి సంతానం లేక పాపం పిల్లల కోసం బాధపడుతున్నప్పుడు అర్ధరాత్రి కూడా మనం సెట్ చేస్తామండి. పిల్లలు సెట్ చేసి ప్రార్థనలు చేస్తాం. అర్ధరాత్రి, అదే అర్ధరాత్రి సెట్ చేసండి ప్రార్థనలు చేస్తాం. అవి అర్ధరాత్రి పండుగలు అండి. చివరిగా చెప్పండి, మనిషి మరణించిన తర్వాత ఆ శరీరాన్ని మీరు ఏం చేస్తారు? ఏమన్నా అంత్యక్రియ విషయంలోకి వస్తే మన శరీరం పంచభూతాలతో తయారై ఉందని సైన్స్ అయినా సరే మన ధర్మైనా చెప్తుంది. ఈ పంచభూతాల్లో ఉన్న శరీరం పడిపోయిన తర్వాత మళ్ళీ శరీరాన్ని పంచభూతాల్లో కలపాలని చెప్పి అగ్నిదేవుడికి కానీ వాయుదేవుడికి కానీ చచ్చిపోయిన వాళ్ళని ప్రభు లేపి తీసుకెళ్తాడండి. అది భూమిలో మేము కప్పెట్టేస్తాం, పెట్టెలెట్టి కప్పెట్టేస్తాం. అది ఇంత పురుగులు పడి ఆ శరీరం కుసించి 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 కుళ్ళిపోతూ ఉంటుంటుంది. అయితే ప్రభు లేపుకెళ్తాడండి. అప్పుడు మళ్ళీ మీ